హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Raghu Vamsi ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. Guntur లో వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. Shop number ninety one ninety two లో అయితే ఉంటుంది Raghu Vamsi Fashions అని. వీళ్ళ దగ్గర మోడల్స్, ప్రైజెస్, డీటెయిల్స్ అయితే the best అనమాట. పక్కా హోల్సేల్, సింగిల్ సెట్ అయినా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. స్టోర్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ sarees అండి. పెట్టుబడులకు చాలా మంది తక్కువ బడ్జెట్ అడుగుతున్నారు. సో వారి కోసం తక్కువ బడ్జెట్ sarees నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్, పట్టు sarees కలెక్షన్స్, క్యాట్లాగ్ కలెక్షన్స్, ఇంకా ట్రెండింగ్ instagram trending sarees అన్నీ అయితే షేర్ చేస్తున్నా. వన్ బై వన్ నాతో పాటు మీరు కూడా చూసేయాలి అంటే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి. వీళ్ళ దగ్గర మోడల్స్, ప్రైజెస్ అయితే అన్ని మెన్షన్ చేశాను. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి.
హాయ్ మ్యామ్, భవ్య గారు బాగున్నామండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
మొన్న మీకు వీడియో పెట్టా, రెస్పాన్స్ బాగుంది, స్టాక్ అయిపోయింది మీకు పెట్టిన వీడియోలోకి. మళ్ళీ ఐటమ్స్ వచ్చింది, అందుకే సెకండ్ వీడియో ఇస్తున్నాను. సూపర్ సూపర్ మోడల్స్ రేట్ తక్కువలో వచ్చిందండి అందుబాటులో. కేవలం నూట డెబ్బై రూపాయలు చిరా జాకెట్.
ఓకే.
షిఫాన్ జార్జెట్ అంటారు. ఒక ప్యాకెట్ కి ఎనిమిది వస్తాయి, పది డిజైన్లు వస్తాయి. ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. Surat నుంచి వస్తాయి, కొలతలు బ్రహ్మాండంగా ఉంటాయి, డౌట్ పడబాకండి. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళ పెట్టుబడులకి కేవలం నూట డెబ్బై రూపాయలు. ఐదు వందల చీర రెడీగా ఉంది. ఎగ్జాంపుల్ గా రెండు డిజైన్లు చూపిస్తా. విత్ బ్లౌజ్ వస్తుందండి. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది. యాభై వేల రూపాయలు శాలరీ రావాలా కట్టాల్సింది, అంత చక్కగా ఉండే sarees, డౌటే పడకల్లా. విత్ బ్లౌజ్ చీరా జాకెట్ స్మూత్ గా ఉంటుంది. ఒకవేళ పెట్టుబడులు కావాలన్నా రండి. నూట డెబ్బై చీరా జాకెట్. ఓకే చూడండి, ఇట్లా మ్యాచింగ్ వస్తాయి, బండిల్స్ గా వస్తాయి.
ఓకే అండి.
ఇట్లా ఎనిమిది ఎనిమిది ఎనిమిది. మా కొట్టు నిండా రకాలు ఉన్నాయి ఫుల్ గా డిజైన్స్. ప్రతిదీ సెట్ కి ఎనిమిది వస్తాయి. సెట్ వైజ్ అమ్ముతాం, లేకపోతే ఒక నాలుగు అటు ఇటుగా అమ్ముతాం. చక్కగా మీకు ఒక ఇరవై యాభై వంద అది మీ ఇష్టం. నూట డెబ్బై రూపాయలు చీరా జాకెట్.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
కొంచెం మంచి క్వాలిటీ కావాలి ఇంకా డబ్బులు పెడతామండి. మేము నాలుగు వందలు మూడు వందల యాభై అట్లా అమ్ముకోవాలంటే ఏ చీరైనా సరే రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
కానీ వీళ్ళకి బిల్లు రేటుకే ఇస్తా అండి, రెండు వందల ముప్పైకే ఇస్తా. ఏమండి, రెండు వందల ముప్పై Surat లో ఇచ్చే రేటు నేను Guntur లో ఇస్తా. కేవలం రెండు వందల ముప్పై. డిజైన్ చూడండి ఒక్కసారి. Guntur మిర్చి అంటారండి డిజైన్, ఫుల్ డిమాండ్ ఉంది ఐటము,
ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న sarees అండి.
మంచి డిమాండ్ ఉంది. డిజైన్లు వస్తున్నాయి, ఎప్పుడు డిజైన్లు అప్పుడే. ఇప్పుడు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఈ షాప్ ఎక్కడ ఉందండి, మేము షాప్ దగ్గరికి వస్తాం, మీరు ఏం చేయకల్లా. నచ్చితే షాప్ వచ్చేసేయండి, లేకపోతే ఫోన్ పే ద్వారా కొనాలనుకోండి, వాట్సాప్ పెట్టి బిల్లు పెట్టమని చెప్పండి. ఇది పక్కా హోల్సేల్, కొన్ని వందల వందల మంది వచ్చి కొనుక్కెళ్ళారు ఇక్కడికి. డిజైన్లు అయితే సూపర్ గా ఉన్నాయి. ఈ షాప్ Guntur లో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఎదురుగా Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు, ఆరు ముప్పై కొలతండి. మెత్తగా దూదున్నట్టు ఉంటది. ఒకసారి శారీ పట్టుకోండి మేడం. రెండు వందల ముప్పై రూపాయలు ప్యాకెట్ వైజ్ అమ్ముతామండి.
చాలా స్మూత్ గా ఉందండి.
ఇందులో ఒక చీర అందులో చీర అమ్మే కొట్లు మాత్రం కాదు. అమ్ముకున్న వాళ్ళు వస్తేనే మాకు బేరం, వాళ్ళ కోసమే రేటు తగ్గించి తగ్గించి పెడుతున్నా.
ఇదిగోండి ఇట్లా బ్లూ రాణి కలరు, ఇదిగోండి violet colour, royal blue, green, ఇట్లా ప్యాకెట్ కి ఎనిమిది రంగులు వస్తాయి. ఏదైనా రెండు వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది. చిన్న పువ్వులు దీనండి, నావీ బ్లూ, గ్రీన్, ఎమరాడ పచ్చ, చిలక పచ్చ, చిల్లీ రెడ్, బ్లాక్ కలర్, పచ్చి మామిడికాయ బ్లూ కలర్. నాలుగు వందలు కూడా అమ్మే క్వాలిటీలు. ఈ విధంగా మీకు పబ్లిసిటీ రేటు తగ్గించి వీడియోలో పెడతాం, అది మీకు చాలా అనుకూలం. డైరెక్ట్ గా Surat నుంచి వస్తాయి. ఈ కంపెనీలు వేరుంటే క్లాత్లు బాగుంటాయి. ఆరు ముప్పై కొలత వస్తుంది పక్కాగా. కేవలం మనం ఇచ్చే రెండు వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, సెకండ్ డిజైన్. చిన్న బియ్యపు గింజల డిజైన్ లాగా ఇచ్చాడండి, భలే ఉందండి. రైస్ డిజైన్ అని పెట్టారు, చాలా క్లాస్ ఉంది. ఎనిమిది ఎనిమిది కలర్స్, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ డిజైన్, ఇది మొత్తం గులాబీలతో ఇచ్చాడు, మొత్తం రోజ్ ఫ్లవర్స్ తో.
ఓకే, ఇప్పుడు దాకా పేస్టల్స్
ఇది కూడా సూపర్ ఉంది. ఏదైనా ఎనిమిది ఎనిమిది రంగులు ఇచ్చాడు. ఇదిగోండి నెక్స్ట్ ఈ డిజైన్ కూడా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ చూసారు ఎలా ఉందో, స్మూత్ గా దూదున్నట్టుందండి.
చాలా స్మూత్ గా ఉందండి.
నేను ఇచ్చే రేట్ తక్కువ బడ్జెట్, ఇది మీరు మంచి లాభాలు తీయచ్చు, హ్యాపీగా అమ్ముకోవచ్చు. మంచి క్వాలిటీ, కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. ఇది మా చేత్తో మూడు వందలు కూడా అమ్మామండి, కానీ అలాంటి చీరలు మీకు అందుబాటులో ఇస్తున్నాం.
ఓకే
ఓకే, ఇప్పుడు డిజైన్స్ రెడీగా ఉన్నాయి, చూపిస్తున్నా, క్లియర్ గా వీడియోలో పెడుతున్నా. ప్యాకెట్ వేసి కొనుక్కోండి, హోల్సేల్ రేటు. మంచి చీరలు అండి, రెండు వందల ముప్పై రూపాయలు.
ఓకే
మేడం చీరా జాకెట్ రెండు వందల తొంభై రూపాయలు. డిజిటల్ ప్రింట్, పళ్ళు రన్నింగ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా వస్తుంది. చీరా జాకెట్ స్మూత్ ఉంది, మధ్యలో వచ్చి సెల్ఫ్ డోరియల్ లాగా వస్తాయి. సరుకు వచ్చింది వచ్చేట అయిపోతుంది. దీని పేరు Guntur కారం అని చెప్పి పెట్టారు. మంచి రెస్పాన్స్ బాగుంది. మా దగ్గర అయితే ఇప్పుడు కనీసం ఒక వంద చీర రెడీగా ఉంటది. ప్యాకెట్కి ఎక్కువ రావండి, ఆరు కలర్స్ కానీ ఎనిమిది కానీ వస్తే మిస్ అవ్వద్దు, డిమాండ్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కలర్ చార్ట్ చూడండి, బచ్చల పండు, రాణి కలరు, గ్రీను, నావీ బ్లూ, కనకాంబరం, బ్రిక్ టీరాయి కలరు. ప్యాకెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
రెండు వందల తొంభై చీరా జాకెట్, ఆరు ముప్పై కొలత వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే దూదిలాగా ఉందండి, క్వాలిటీ మెత్తగా స్మూత్ గా ఉంది. ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీలు ఇవి.
ఇవన్నీ కూడా షిబోరి ప్యాటర్న్స్ అయితే వస్తున్నాయండి. కంప్లీట్ గా కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ క్యారీ చేయాలని ఆ
కొంతమంది ఫ్రాక్స్ తీసుకుంటున్నారు, sarees కి క్లాస్ గా రేట్ తక్కువ, పెట్టుబడుల కావాలన్నా కొద్దిగా అమ్ముకోవడానికంటే వాళ్ళు మంచి నాలుగు యాభై అట్లా లాభాలు తీయచ్చు. అది మీరు ఐటమ్స్ అయి కొద్దిగా మీరు ఒకటి కట్టలు కట్టని కాదు, ఇందులో ఒక ఆరు అందులో ఒక ఆరు అట్లా నాలుగు రకాలు కలుపుకుంటే మీ బిజినెస్ ముందుకెళ్ళిద్ది. పెట్టుబడి తక్కువతో ఉన్న దాంట్లో నాలుగు రకాలు హ్యాపీగా కలుపుకోండి, సేల్ అవుతాయి. అయినామంటే మళ్ళీ ఏమేమి మోడల్స్ వచ్చింది మీరు మాకు వాట్సాప్ పెట్టా మీకు ఫోటోలు పెడతాం.
ఓకే అండి, ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని అయితే షేర్ చేయలేము కాబట్టి స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
మంచి మంచి మోడల్స్ బడ్జెట్ తక్కువలో ఏది సేల్స్ ఉందో అదే చూపిస్తాం మీకు ఐటమ్.
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నేను ఇచ్చే రేట్లు చూడండి, క్లాత్ బాగుంది, కొలత కొలత పెద్దది వస్తుంది, క్వాలిటీ బాగుంటది. బ్యాంబర్ జార్జెట్ అంటే కింద సాటిన్ బార్డర్, మెత్తగా స్మూత్ ఉంది, అన్ని డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. మూడు వందల ముప్పై రూపాయలు మేడం.
ఓకే
బట్టల ఫీల్డ్ మీకు తెలియదేం కాదు, అన్ని ఇమిటేషన్లు వస్తాయి. కొనే చోట కొంచెం తక్కువలో కూడా చూస్తే క్లాత్ బాగోదు. ఇది నైస్ క్వాలిటీ, డిజైన్స్ బాగుంటాయి. మీరు తీసుకెళ్ళినా కూడా మీకు మంచి లాభం తీసుకోవచ్చు వాళ్ళు సేల్ చేయడానికి.
కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? మూడు వందల ముప్పై రూపాయలు.
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయితే యూజ్ చేస్తున్నారండి.
మంచి కలెక్షన్.
సాటిన్ బార్డర్ వచ్చేసరికి సిల్వర్ జరీతో అయితే వస్తుంది. కంప్లీట్ గా వీటిలో పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
లైట్ కలర్స్ ఉన్నాయి, ఫ్రూటీ మ్యాచింగ్ ఉంది, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది చూడండి, డిజిటల్ ప్రింట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి చక్కగా. ఇది ఒక డిజైన్. ఇట్లా అన్న ఇట్లా కావాలంటే ఇట్లా డిజైన్స్ సెట్ వైజ్ ఇస్తా అండి. అన్ని సెట్ వైజ్ నాలుగు నాలుగు లేదా ఆరు ఆరు సెట్ వైజ్ వస్తాయి. గ్రీన్ కలరు, ద్రాక్ష కలరు, చిల్లీ రెడ్, రాణి కలరు, చక్కటి కలెక్షన్.
డార్క్ కలర్స్ కావాలి.
నేను ఇచ్చేది ఏదైనా సరే మూడు వందల ముప్పై. మీకు పది కావాలా, ఇరవై కావాలా, యాభై కావాలా, అది మీ ఇష్టం.
ఓకే
డిజైన్లు అన్ని చక్కగా ఉన్నాయి. ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అయినా పెడతాను. ఓకే,
ఓకే,
ఇది లహరియా డిజైన్ అంటే ఇది కూడా బాగుంది. లహరియా డిజైన్ మంచి డిమాండ్ ఉన్న డిజైన్స్, బాగా సేల్స్ అయ్యి చూపిస్తున్నా. విత్ బ్లౌజ్ చీరా చేయటం ఆరున్నర కొలత అండి.
ఆరు చాలా స్మూత్ గా ఉందండి.
స్మూత్ గా బాగుంది. పెట్టుబడుల కావాలన్నా తీసుకోండి, హ్యాపీ కొనుక్కోండి. అమ్ముకున్న వాళ్ళు అయితే రెగ్యులర్ గా వస్తున్నారు. అన్న ఈ యొక్క పది, ఈ యొక్క పది, ఈ యొక్క పది హ్యాపీ కొనుక్కుంటున్నారు. పదివేలు ఇరవై వేలు అలా కొనుక్కొని హ్యాపీ వాళ్ళు దాని తగ్గట్టు. ఇప్పుడు ఈ శారీ ఉందండి, మేము ఇచ్చేది మూడు వందల ముప్పై రూపాయలు. వాళ్ళు ఇళ్ళ దగ్గర ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు అమ్ముకుంటున్నారు. దాని తగ్గ క్వాలిటీ తగ్గట్టే లాభం చేస్తారు. ఎలా ఉందండి ఫ్యాబ్రిక్?
చాలా స్మూత్ గా ఉందండి.
షైనింగ్ ఉంది, కింద సాటిన్ బార్డర్, విత్ బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, చక్కగా ఉంది. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ తీసుకోండి, మీకు చక్కటి లాభాలు తీయగలుగుతారు. ఇదిగోండి మేడం, ఈ ఫ్లవర్స్ ఏ కలర్ ఉందో, పళ్ళు ఏ కలర్ ఉందో దానికి తగ్గట్టు బ్లౌజ్ ఇచ్చాడండి, పింక్ కలర్. ఇది పల్లో పార్ట్ అండి. ఇది శారీ అంతా ఇట్లా డిజిటల్ ప్రింట్ ఇస్తాడు మోడల్, చక్కగా బాగుంది.
ఓకే
ఓకే,
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను.
మంచి కలెక్షన్. డిజైన్లు కావాలంటే ఫొటోస్ పెడతాను.
ఓకే అండి.
ఒకటి రెండు చీరల మీ షాప్ కాదండి, ఇది పక్కా హోల్సేల్. అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళు వస్తేనే మాకు బేరం. మాకు చుట్టుపక్కల పల్లెలు కానీ సిటీలో కానీ అపార్ట్మెంట్లు అమ్మే వాళ్ళు, బొట్టికి కూడా అందరూ వస్తారు. ఐటమ్స్ అన్ని రకాలు కలుపుకుంటాను. ఇంకొక ఐటమ్ చూపిస్తాను మేడం. హాయ్ మ్యామ్, Surat నుంచి తెప్పించాను క్యాట్లాగ్ ఐటమ్. ఆరు కలర్స్ కాంబో ప్యాక్. శారీ మొత్తం సెల్ఫ్ చెక్స్, డైమండ్స్, చుట్టూతో కట్ వర్క్, బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్, ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. ఈ రేటు కావాలని ఇస్తే ఛాన్స్ వాళ్ళకి తొమ్మిది వందల రూపాయలు అమ్మే చీరల్ని ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, ఓ
ఎక్సలెంట్ ఉంది, లైట్ వెయిట్. స్టూడెంట్లు కట్టినా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్.
నేను రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి చక్కటి లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా. Full heavy work blouse concept, ఐదు వందల యాభై. ఎక్కువ కలర్స్ కూడా రావండి, ఒక ఆరు కలర్స్ వస్తాయి. ఆరు హ్యాపీగా కొనుక్కోండి, చక్కటి లాభం. ఇది కూడా కలర్ చార్ట్ చూడండి. ఇది కనకాంబరం కలర్ కి మెరూన్ ఆపోజిట్ బ్లౌజ్, పిస్తా గ్రీన్ కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడండి. మీకు ఫోటో అడ్డం ఉంది, ఇట్లా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉంది ఐటమ్ కూడా. సిల్వర్ కలర్ అండి, దానికి తగ్గట్టుగా నావీ బ్లూ బ్లౌజ్, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్, దుప్చాయ్ కలర్ కి వచ్చి మెరూన్ కలర్, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు చక్కగా కొనుక్కోవచ్చండి. మేము ఇచ్చే రేట్లండి, మీరు Surat వెళ్తే ఇచ్చే రేటు నేను మీకు Guntur లో ఇస్తున్నా. చీరా జాకెట్ ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకుని మా షాప్ విజిట్ చేసేటప్పుడు సరే ఇట్లా ప్యాకెట్ వైజ్ గా కొనుక్కుంటాను, వీడియోలో పెట్టిన రేటు నాకు ఇవ్వండి అంటే హ్యాపీగా ఇస్తాను మీకు తక్కువ రేటుకి ఐదు వందల యాభై. ఇలా ఆరు చీరలు తీసుకుంటే అదే రేటు మీకు ఇచ్చేస్తా. ఆరు కలిపి ఐదు వందల యాభై కాదండి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఐదు వందల యాభై చొప్పున ఇస్తాం.
ఓకే అండి.
చక్కగా క్లియర్ గా చూపిస్తున్నా.
ఓకే,
Digital checks, cut work, designer blouse. Blouse కూడా రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు తక్కువ అమ్మరండి. ఓకేనా? చక్కటి sarees, heavy heavy work అండి.
Complete heavy pattern వచ్చింది.
తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే చీరలు ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. ఇంకొక ఐటమ్ చూపిస్తే చూడండి, బాగుంది. సూపర్ మోడల్ తెచ్చా మీకోసం, రేటు తక్కువలో. ఎనిమిది వందల యాభై వెయ్యి రూపాయలు నా చేత అమ్మిన చీరలు కేవలం ఆరు వందల రూపాయలు.
ఓకే,
రేటు వింటే అవాక్ అవ్వాల్సిందే. ఇదిగోండి క్రంచింగ్, స్పేస్ సిల్క్ లో crunching, blouse work, full stone work, కేవలం ఆరు వందలు. ఐదున్నర మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్ గా. ఎలా ఉందండి శారీ? యూత్ మొత్తం ఇన్స్టాగ్రామ్ ఏంది, ఫేస్బుక్ ఏంది, మొత్తం ఇదే ట్రెండింగ్.
చాలా బాగుంది.
ఇది డిజైనరీ sarees. మీకు క్యాట్లాగ్ ఫోటో కూడా చూపిస్తాను. ఇది ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి మేడం.
ఇదిగోనండి క్యాట్లాగ్
ఒక్కసారి ఇదిగోండి క్యాట్లాగ్. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, చుట్టూతా కట్ వర్క్, శారీ అంతా ముత్యాలతో కట్ వర్క్ చేసి ఇచ్చాడు. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల రూపాయలు.
కంప్లీట్.
లక్స్ గ్రీన్ కి రాణి కలరు, వైలెట్ కలర్ కి సంపంగి, డార్క్ బాటిల్ గ్రీన్ కి ద్రాక్ష కలరు, వైన్ కలర్ కి అమరాల పచ్చ, సంపంగి కలర్ కి వైలెట్, పింక్ రాణి కాంబినేషన్ గ్రీన్. ఇవి సెట్ వైజ్ గా అమ్ముతుంది, సింగిల్స్ అమ్మం. సార్ మాకు ఇది ఒక్క కలరే కావాలంటే ఒక వన్ వీక్ లో ఇస్తా, వంద చీరలు కావాలన్నా ఇస్తా. కేవలం ఆరు వందలు చిరాజీ రేటు. మార్కెట్ లో ఎవరు ఇవ్వలేని రేటు మీకు అందుబాటులో ఇస్తా. మీరు ఎక్కడైనా కనుక్కోండి, నేను ఇచ్చిన రేటు తక్కువ కదా, మీరు చూసుకోండి. ఇదిగోండి క్యాట్లాగ్ ఫోటోతో సహా చూపిస్తున్నా.
ఓకే
ఆరు వందలు చిరాజీ అయితే అది అమ్ముకున్న వాళ్ళ కోసం ఆఫర్లు పెట్టా. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి బండిల్ వైజ్ గా అమ్ముతా. బండిల్ అంటే ఇరవై ముప్పై కాదండి, ఆరు చీరలు వస్తాయి. అమ్ముకున్న వాళ్ళకి డబల్ రేట్ అమ్మచ్చు. ఇది పన్నెండు వందలు అమ్ముతున్నారు. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా షాపు విజిట్ చేయండి.
ఓకే,
ఏ చీరైనా ఆరు వందలు. సరే ఇట్లా బండిలు ఇచ్చేయండి మాకు ఆరు వందలు చెప్పారంటే నేను హ్యాపీగా ఇచ్చేస్తా. తక్కువ లాభంతో మీకు అందుబాటులో ఇస్తున్నా.
తప్పకుండా అండి.
ఒకసారి మేడం ఈ చుట్టూతా కట్ వర్క్ చూడండి, ఎంత అందమైన చీరలు. అసలు ఆడపిల్లలు ఇంత తక్కువ రేటుకి ఇన్ని మోడల్స్ వస్తున్నాయి ఏంటండి బాబు. కొత్త కొత్త షోరూములు అయితే రెండు వేలు పద్దెనిమిది వందలు కూడా అమ్మారు.
చాలా మోడల్స్ వస్తున్నాయి.
ఆ చీరల్ని కేవలం నేను ఇచ్చేది ఆరు వందల రూపాయలు.
జస్ట్ ఆరు వందలు.
ఎమరాడ పచ్చ, వైలెట్, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ కాఫీ కలరు, ఇది చూడండి మ్యాచింగ్ చూడండి, సంపంగి మెరూన్ కలర్ బాగున్నాయి కదా.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్, అది కూడా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
సేల్స్ కి అయితే చాలండి, మాకు కావాల్సింది అమ్ముకునే వాళ్ళు, హోల్సేల్ గా కొనేవాళ్ళు. వాళ్ళకి మేము రేట్లు తగ్గించి ఇచ్చేస్తాను. ఎందుకంటే వస్తే ఇరవై వేలు ముప్పై వేలు అలా కొంటారు. సార్ అయ్యో బండిలు అయ్యో బండిలు అట్లా ఇచ్చాయంటున్నా, అందుకు మీరు రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నాం.
ఓకే
మార్కెట్ లో అన్ని కొట్లు దాటుకుని నా దాకా వస్తుంటే మీరు లెక్కేసుకోండి. మా వీడియోస్ మీరు ఏం చెప్పారు, ఎంతమంది ఫోన్లు చేశారు, మీకు చూస్తున్నారు, ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. కేవలం ముత్యాల వరకు కట్ వరకు ఇదిగోండి బుజ్జి తల్లి sarees అంటారు ఇది పేరు మేడం. శారీ పేరు బుజ్జి తల్లి sarees, కేవలం ఆరు వందలు చీరా చేయటం. ఓకే,
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్, మంచి మంచి మోడల్స్ తక్కువ బడ్జెట్ లో ఇస్తా. ఐదు వందల యాభై రూపాయలు రింజిమ్ వర్క్ అని వస్తుందండి. భలే ఉంది శారీ.
నేను కూడా భలే ఉందండి.
Opposite work blouse, full heavy work, రెండు చేతులకి ఇంత వర్క్ కుట్టి ఈ రేటు sarees ఇస్తారంటే చాలా అందుబాటు రేట్ అండి.
కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. మొత్తం మోతి ముత్యాలతో, కలంకారీ డిజైన్లతో, ఏనుగు బొమ్మతో, హాతీ డిజైన్స్ తో ఇస్తున్నాడు. చీరా జాకెట్ ఏదైనా సరే మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం నాలుగు బ్యాగులే ఉన్నాయి. శారీ క్యాట్లాగ్ ఈ విధంగా వస్తది. మీకు ఫోటోలో ఎలా కనబడుతుందో తెలియదు. శారీ అయితే భలే క్లాస్ లుక్ గా ఇచ్చాడు. సెట్ వైజ్ అమ్ముతామండి.
Okay,
ఇట్లా ఆరు కలర్స్ ప్యాకెట్ వస్తుంది. ఇట్లా ఆరు కలర్స్ సెట్ వైజ్ అమ్ముతాము. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి, లెవెండర్ colour కి violet colour blouse, gold colour కి డార్క్ గ్రీన్, లక్స్ గ్రీన్ కి ఎమరాల్డ్ పచ్చ, బేబీ పింక్ కి Thums Up colour wine matching, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్.
very budget range,
ఎవరన్నా ఇస్తారండి రేటుకి? సిలుకు చీర రేటుకి నేను ఫ్యాన్సీలు ఇస్తున్నా.
చాలా బడ్జెట్ రేంజ్,
ఫుల్ హెవీ వర్క్ ఐదు వందల యాభై రూపాయలు. భవ్య గారు, ఎలా ఉందండి శారీ?
చాలా light weight fabric అండి.
Light weight designer item, Rimjhim work అని వస్తుంది. మంచి డిమాండ్ ఉంది.
విత్ టాసిల్స్, విత్ టాసిల్స్ కూడా వచ్చినాయండి.
ఐదు వందల యాభై రూపాయలు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి న్యాయం జరుగుతుంది. వాళ్ళు మంచి లాభం తీయచ్చు. మంచి వెరైటీస్, చక్కటి వెరైటీస్ చూపిస్తున్నా. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. శారీ చూపిస్తున్నా కదా మీకు ఎంత అఫీషియల్ గా ఉందో.
మంచి ట్రెండింగ్ డిజైన్స్ అండి. లైట్ కలర్ కి డార్క్ కలర్ అయితే పేరప్ చేశారు.
ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి మోడల్స్ గా ఉంది శారీస్ కూడా.
కంప్లీట్ గా అయితే వచ్చిందండి.
క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి. బ్లౌజ్ ఆపోజిట్ వచ్చి మొత్తం ప్లెయిన్ శారీస్ కి వర్క్ బ్లౌజ్ తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల యాభై. కానీ మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే,
సంపంగి రంగు, రాణి కలరు, మస్టర్డ్ ఎల్లో, దుప్చై కలరు, సిక్స్ కలర్స్, ఇంకా రెండు కలర్స్ వస్తాయండి. ఇది క్యాట్లాగ్ అండి. ఇంత ఫుల్ వర్క్ కుట్టి డిజైనర్ ఐటమ్ కట్ వర్క్ ఐదు వందల యాభై రూపాయలు. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. బడ్జెట్ తక్కువలో అందుబాటులో వస్తుంది. ఏదైనా మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు.
వెరీ బడ్జెట్ రేంజ్ లో
సిక్స్ కలర్స్ వస్తాయండి. బ్యాగ్ ఎక్కువ ఇవ్వట్లా. ఇదివరకు పన్నెండు రంగులు, తొమ్మిది రంగులు అలా ఇచ్చి అట్లా ఇవ్వట్లా. ఆరు ఆరు కలర్స్ లిమిట్ గా ఇస్తున్నారు. మీరు హ్యాపీగా తీసుకొచ్చి క్యాట్లాగ్ కాంబో ప్యాక్ వస్తుంది. ఇళ్ళ దగ్గర అమ్మడానికన్నా పెట్టుబడులకైనా తక్కువ బడ్జెట్. ఇదిగోండి, ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది. కట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా వస్తుంది. స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ హెవీ క్వాలిటీ ఇది.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
పదకొండు వందలు పన్నెండు వందలు కూడా అమ్ముతారు. మన ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే
లోటస్ డిజైన్ మా షాప్ లోనే ఫేమస్ అండి. పదకొండు వందలు పన్నెండు వందలు మెచ్చేది ఏదైనా సరే ఐదు వందల యాభై రూపాయలు. ఇట్లా combo pack ఇస్తాడు.
okay
లెవెండర్ కలర్, గాజు కలర్, chilli red, violet colour, dark చిలక పచ్చ, mustard yellow, six colours combo pack అండి. ఎవరైతే హోల్సేల్ గా తీసుకుంటారో వాళ్ళు హోల్సేల్ గానే ఇస్తాం. సింగిల్ చీరలు మీ కొట్లు కాదు, ఇది పక్కా హోల్సేల్ డిజైనర్ ఐటమ్. ఎంత అందమైన చీరలో చూసుకోండి. sarees అయితే భలే ఉన్నాయి sarees. స్మూత్ గా nice ఉంది.
okay
గోల్డ్ జరీ లైన్స్ ఇచ్చాడు. మొత్తం జరీ బార్డర్. పళ్ళు కూడా కలంకారీ డిజైన్ తో ఇస్తాడండి. ఈ పళ్ళు కూడా కలంకారీ డిజైన్ తో ఇస్తాడు, బాగుంటది. ఇదిగోండి మేడం, ఇది పౌచింగ్ అండి ఇది.
okay complete peacock design అయితే వచ్చిందండి. హెవీ
డోలా పట్టు కాదండి. డోలా పట్టు కాదంటే రెండు వందల యాభై రూపాయలు లేకపోతే మూడు వందల రూపాయలు. ఇది స్మూత్ గా ఉండి డిజైనర్ ఐటమ్. ఈ డిజైన్ దానిలో కూడా ఇస్తున్నాడు. ఈ రెండు వందల యాభై మూడు వందలు కూడా సేమ్ డిజైన్ ఇస్తున్నాడు. క్లాత్ మార్పు, ఇది స్మూత్ గా ఉంటది. ఇది ప్యూర్ జార్జెట్ మీద ఇస్తాడు ఐటమ్, డిజైనర్ ఐటమ్. ఇది బ్లౌజ్ అండి ఇది.
ఓకే,
కేవలం చిరాజీ ఐటమ్ మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. మీరు ఇళ్ల దగ్గర మంచి లాభాలు తీయాలంటే కలెక్షన్ మెయిన్. మీరు తీసుకెళ్లే మోడల్స్ బట్టి రేట్ ఉంటది. ఓకే,
చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఎన్ని ఎన్ని కలర్స్ కావాలన్నా సప్లై చేయడానికి రెడీగా అయితే ఉన్నారు.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. అన్ని మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంది ఫ్యాబ్రిక్ చూడండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
షాప్ వచ్చి మీరు ఒక పదివేలు ఇరవై వేలు అలా తెచ్చుకుంటే దాని దగ్గర న్యాయం చేస్తాను, అందుబాటులో మీకు హోల్సేల్ గా ఇస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇన్ని మోడల్స్ మీరు Surat వెళ్ళి కొనాలంటే ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క వేలు కొనాలా. ఇప్పుడు ఒక ఏడెనిమిది లక్షలు పట్టుకోవాలా. నేను ఒక్కొక్క వేలు వచ్చి యాభై వేలు నలభై వేలు ఉంటుంది. ఎన్ని రకాలు కలిపి మీకు అందుబాటులో ఇస్తున్నా. మీకు నచ్చినవి తీసుకోండి. అదన్నా ఈ యొక్క ఆరు ఈ యొక్క ఆరు అట్లా అడిగినా ఇస్తాను.
ఓకే అండి, క్లియర్ గా అయితే చూపిస్తున్నాను చూడండి. సిక్స్ కలర్ డిజైన్స్ కంప్లీట్ గా. వీటిలో మీకు ఏది కావాలన్నా కానీ మోడల్ వైజ్ గా, సెట్ వైజ్ గా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ సెట్ అయినా కానీ కొరియర్ చేస్తారనమాట.
చీరలకు కావాలని చెప్పి ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు పెడుతుండే, మొన్న ఆల్రెడీ అమ్మాను, మళ్ళీ అడుగుతున్నారు. సార్ ఒకటే కలర్ కావాలంటే ఒక పది కావాలి ఇరవై కావాలని అడుగుతున్నారు. క్యాట్లాగ్ ఐటము ఇప్పుడైతే స్టాక్ వంద చీరలు వచ్చినాయి. నాకు తెలిసి బహుశా ఒక యాభై చీరలు ఉంటాయండి.
ఓకే
ఫుల్ సేల్స్ ఉంది. ఏదైనా సరే మూడు వందల యాభై రూపాయలు,
ఓకే మూడు
కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఒరిజినల్ ఒరిజినల్ ఇట్లా బండిలో వస్తుంది. పోరాటానికైనా కిట్టి పార్టీస్ ఆడపిల్ల అక్క చెల్లి ఒకటే కలర్ కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. ఒక చీర ఓపెన్ చేద్దాం madam.
Okay, just three fifty అండి.
మూడు వందల యాభై రూపాయలు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇన్ని కొనమని నేను చెప్పను, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్మూత్ గా భలే ఉందండి. సాటిన్ బార్డర్, సిల్వర్ లైన్స్, చిలక పచ్చ కలరు, రాణి కలరు, క్రీమ్ కలరు. ఎలా ఉంది మేడం?
చాలా బాగున్నాయి.
మంచి లుకింగ్ ఉంది. శారీ కూడా బాగుంది. బ్రాండెడ్ క్వాలిటీ. ఆరున్నర మీటర్ వస్తుందండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది క్యాట్లాగ్ ఫోటో చూపిస్తున్నా. ఫుల్ డిమాండ్ ఉంది.
చాలా ట్రెండింగ్ గా రన్ అవుతుంది సార్.
స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా షాపు రండి. ఒరిజినల్ క్వాలిటీ. దీనిలో రెండు వందల కాడి నుంచి వచ్చినాయండి. రెండు వందలు సిల్క్ చీర మీద కూడా వచ్చినాయి. ఇదే నేను డైలీ వేర్ వాడే సిల్క్ చీర మీద కూడా వచ్చినాయి. ఇదైతే క్లాత్ ఫ్యాబ్రిక్ బాగుంది. సాటిన్ బార్డర్, సిల్వర్ లైన్స్. ఇది మంచి క్వాలిటీ అండి. ఆరున్నర మీటర్ వస్తుంది. Surat నుంచి డైరెక్ట్ గా వస్తాయి మనకి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. చిరాజీ అయితే కేవలం మూడు వందల యాభై రూపాయలు.
ఓకే
సూపర్ సూపర్ కలెక్షన్ అండి. లైట్ వెయిట్ పట్టు చీరలు పదకొండు వందలు పన్నెండు వందల మీ చీరలు మనకి అందుబాటులో వచ్చి కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే,
మగ్గం వర్క్ జాకెట్ ఇస్తాడు. ఇదిగోండి, రాణి కలర్ కి గ్రీన్, నేరేడు పండు కలర్ కి డార్క్ ఆపోజిట్ పళ్ళు ఏది ఉందో అంచే కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. గోల్డ్ కలర్ కి మెరూన్, వైలెట్ కలర్ కి రాణి కలర్, గోపి కలర్ కి చింతపిక్క రంగు, ఎమరాడ పచ్చ కలర్ కి నావీ బ్లూ, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ బ్లౌజ్. ఓకే, కేవలం ఆరు వందల యాభై రూపాయలు. స్టాక్ వస్తుంది, అయిపోతుంది. లైట్ వెయిట్ పట్టు చీరలు, బరువే లేదండి. మీరు ఒక్కసారి రియల్ గా పట్టుకుని, ఇది కిలోలు కిలోలు బరువు ఉందా? అసలు బరువు లేదా? నైస్ గా ఉంది.
చాలా లైట్ వెయిట్ with embroidery work అయితే వస్తుంది.
ఎక్కువ రాలేదండి. ప్యాకెట్ కి ఆరు కలర్స్ వచ్చినాయి. ఇలా రావటం ఆరు చీరలు అట్లా తీసేసుకుంటున్నారు. అట్లాంటి కలెక్షన్ పది గ్రాముల పట్టు అంటారండి వీటి పేరు. టెన్ గ్రామ్స్ పట్టు శారీ అంతా ఇట్లా కమలం పూలతో లేటెస్ట్ కలెక్షన్ ఇస్తాడు.
ఓకే, ఓవరాల్ ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
ఇట్లా రెండు చీరలు చూపిస్తామండి ఎగ్జాంపుల్ గా. కేవలం మనం ఇచ్చే రేటు ఆరు వందల యాభై రూపాయలు.
With complete
రెండు వందల చీర వచ్చింది, మొత్తం తీసుకెళ్లిపోయారు మేడం.
come
పన్నెండు వందల యాభై, పదిహేను వందలు, రెండు వేలు కూడా అమ్ముకునే చీరలు ఆరు వందల యాభై రూపాయలకు వచ్చినాయి. మీరు షాప్కి వచ్చి సార్ వీడియోలో ఇవి చూసాము సార్, అది ఒక సెట్ ఇది ఒక సెట్ అట్లా ఇవ్వండి అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు మీరు. ఓకే, ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు. మీనాకారి పట్టు అంటారండి, చక్కగా ఉంది. దీన్ని పది గ్రాముల పట్టు అని చెప్పి ఫుల్ రేజింగ్ ఉంది ఐటము. కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది. దగ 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 మెరిసిపోతుంది చీర.
okay very budget range just six fifty with heavy embroidery work వస్తుందండి.
ఆరు వందల యాభై రూపాయలు రిచ్ పళ్ళు అండి, మొత్తం రిచ్ పళ్ళలో వస్తే ఐటమ్ బాగుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది.
ఎమరాడ పచ్చ కలర్ కి డార్క్ నావీ బ్లూ కలర్. చెప్పండి మేడం ఎలా ఉంది శారీ?
చాలా లుక్ వైజ్ ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
బ్లౌజ్ కూడా ఇట్లా ఫుల్ వర్క్ ఇస్తాడండి, రెండు చేతులకి మగ్గం వర్క్ ఇచ్చాడు. బాగుంది ఐటమ్.
మంచి కలర్ కాంబినేషన్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా
ఎమరాడ పచ్చ కలరు, వైలెట్ కలరు, గోపి కలరు. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ చూడండి, గోపి కలరు, మస్టర్డ్ ఎల్లో, చక్కటి కలర్స్.
బాగుంది.
ఇలా హోల్సేల్ ఎవరు ఓపెన్ చేయరండి, ఒక శారీ చూపిస్తారు అంతే. మీకు అందరికీ చాలా దూరాభారం నుంచి కూడా మాకు ఆన్లైన్ లో కొనుక్కుంటున్నారు. సార్ ఇది ఒక సెట్ అదొక సెట్ బిల్లు పెట్టమన్నారు. ఒక పదివేలకి పదిహేను వేలకి ఒకవేళ రాలేకపోతే చక్కగా అన్న అదొక సెట్ అదొక సెట్ బిల్లు వేసి మీరంటే మీకు ఫోన్ పే చేస్తే చక్కగా హ్యాపీ పార్సల్ వేసి ఎల్ఆర్ నెంబర్ ఫోటో పెడతా. నలభై ఏళ్ల నుంచి ఇదే వ్యాపారం అండి. రఘువంశీ ఫ్యాషన్ అంటే మాది పక్కా హోల్సేల్. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, బట్టల షాప్ వాళ్ళకి హోల్సేల్ ఇచ్చే షాప్ ఇది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు
ఓకే
విత్ బ్లౌజ్ అండి. మగ్గం వర్క్ సరి కనిపిస్తున్నాడు మీకు. పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు, ఆరు వందల యాభై. ఇంకొక ఐటమ్ చూపిస్తా, అది కూడా అన్ని హాట్ కేకేనండి. బడ్జెట్ తక్కువలో కొత్త కొత్త రకాలు వచ్చినాయి మేడం. ఫ్యాన్సీ చీరలు కావాలా, బడ్జెట్ తక్కువలో కావాలని వస్తున్నారు. నేను వాళ్ళ కోసం ఇస్తున్న అందుబాటు కేవలం ఆరు వందల యాభై రూపాయలు. శారీస్ చూడండి అంత అందమైన చీరలు.
ఓకే
ఇక్కత్ అని చెప్పి ప్యూర్ వస్తుందండి. రెండు వేల మూడు వందలు లేదా పద్దెనిమిది వందల్లో సేమ్ టు సేమ్ దింపేశాడు. లైట్ వెయిట్, చిన్న సిల్వర్ బుట్టాలతో ఫ్యాన్సీ డిజైన్ తో బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్ అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇది మాత్రం మిస్ అవద్దు. మంచి కలెక్షన్, లాభాలు తీయాలంటే ఐటమ్ మంచి తీసుకెళ్ళండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు.
ఓకే
చీర మొత్తం వస్తుందండి, బుట్టా కూడా చీర మొత్తం బాగా హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోయింది శారీ. ఓకే, కేవలం నేను ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు. రిచ్ పళ్ళు, పోచంపల్లి ఇక్కత్ అంటారండి. చిన్న పిల్లలు స్టూడెంట్లు గట్టా స్టైల్గా ఉంటాయి. పింక్ రాణి కలర్ కాంబినేషన్, గ్రీన్ బ్లౌజ్ అండి. డార్క్ నెమిలి బింజం కలర్ కి రాణి కలర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఎంత అయితే మీరు లెక్కేసుకోండి. చాలా నీట్ గా హెవీ హెవీ వర్క్ ఇచ్చాడు.
హెవీగా అయితే వచ్చింది. చాలా హెవీగా కంప్లీట్ గా సీక్వెన్స్
బ్లూ కలర్ కి వచ్చేసి పింక్ రాణి కాంబినేషన్.
థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
పన్నెండు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఈజీగా అమ్ముకోవచ్చు. కేవలం ఆరు వందల యాభై. ఇంకా ఎక్కువ రేటే అమ్ముతారు, నేను తక్కువ రేటుకి అమ్మమంటున్నా.
ఓకే
మన షాపు రండి చక్కగా, మీ అందరూ రండి, ఐటమ్స్ చూడండి, ఒకసారి మా దగ్గర కొనండి. మా వల్ల మీకు పది రూపాయలు మంచి లాభం వచ్చిందండి వీళ్ళ షాప్ నుండి, మీరే కంటిన్యూగా వస్తారు. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ ఇంకా సరుకులు వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి, కేవలం చీరా అయితే ఆరు వందల యాభై రూపాయలు, లైట్ వెయిట్ పట్టు, మగ్గం వర్క్ ఇచ్చాడు.
ఓకే చాలా మంచి చాలా మంచి కలెక్షన్స్ అయితే
సిక్స్ కలర్స్ వస్తాయండి. ప్రతి ఐటమ్ కి ఎక్కువ ఎక్కువ ఆరు ఆరు కలర్స్ వస్తాయి. చక్కగా అన్న ఈ యొక్క ఆరు ఈ యొక్క ఆరు అట్లా హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంకొకసారి కూడా ఓపెన్ చేద్దామండి. రాణి కలర్ కి green combination,
ever green combination అండి. అది కూడా మంచిగా కంప్లీట్ గా
బ్లౌజ్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
మనకు అన్ని బడ్జెట్ రేంజ్ లో అయితే ప్రీమియం క్వాలిటీ అయితే
లాభాలు వస్తాయండి. నైస్ గా స్మూత్ గా ఉంది. ఇట్లా గ్రీన్ మ్యాచింగ్, ఇట్లా బీటు బుటాలు, పల్లో రిచ్ పల్లోలు, ఇట్లా బ్లౌజ్ దానికి తగ్గట్టుగా బ్లౌజ్ వర్క్, కట్ వర్క్ ఇచ్చాడు, సిల్వర్ వర్క్. ఇది పెయింట్ కాదండి, మొత్తం హెవీ వర్క్ ఇది. ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం.
వీవింగ్
ఇట్లా ఒకసారి ఓపెన్ చేద్దాం అండి. బ్లౌజ్ ఎలా ఉందో కూడా వాళ్ళకి ఐడియా వస్తుంది. హెవీ హెవీ వర్క్ ఇచ్చాడు.
చాలా
ఆరు వందల యాభై రూపాయలు.
ఇంత బడ్జెట్ రేంజ్ లో మనకి ప్రీమియం క్వాలిటీ షేర్ చేస్తున్నారు.
మా దగ్గర కొన్నోళ్ళు రిపీట్ రిపీట్ వస్తాం. మనం మీ వీడియోలో పెట్టిన అన్ని అయిపోయినాయండి, మొత్తం స్టాక్ అయిపోయింది. మళ్ళీ బేళ్ళు వచ్చిందని చెప్పి నేను మీకు ఫోన్ చేసి పిలిపించాను. ఐటమ్స్ అయితే బాగున్నాయి.
చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మేము లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాం. మీరు స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇలాంటి మల్టిపుల్ కలెక్షన్స్ అయితే
స్టార్టింగ్ నూట డెబ్బై రూపాయలండి. నూట డెబ్బై కాంచి మా దగ్గర డైలీ వేర్ చీరలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. క్యాటలాగ్ ఐటమ్స్ ఉంటాయి, ఇమిటేషన్ పట్టు చీరలు ఉంటాయి, కొద్ది కాస్ట్లీ sarees ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, అన్ని అన్ని రకాలు ఉంటాయి. మంచి లాభాలు వచ్చాయి. కాటన్ చీరలు అయితే ఫుల్ కలెక్షన్ రెండు వందల యాభై కాడి నుంచి ఉన్నాయి. రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై మంచి మోడల్స్. పదిహేను వందల యాభై లైట్ వెయిట్ పట్టు చీరలు అండి, డైరెక్ట్ గా వస్తాయి మనకి ఐదు వందల యాభై రూపాయలు. ఈ చీరని పద్దెనిమిది వందలు, పదిహేను వందలు మీ ఇష్టం, వెయ్యి రూపాయలు ఎట్లయినా అమ్ముకోండి. అది మిస్టర్ దాని దగ్గర రేంజ్ ఉంది శారీకి. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. రిచ్ పల్లో అండి, మొత్తం మీనాకారి బుట్ట, లైట్ వెయిట్, చాలా చక్కగా ఉంది. క్లాత్ చూడండి అంత నైస్ గా ఉందో శారీ. ఇది పౌచింగ్ మేడం, శారీ మొత్తం ఇలా వస్తుంది. పల్లో పక్కనే బ్లౌజ్ ఇస్తాడు, ఇట్లా బుటా బ్లౌజ్ ఇస్తాడండి, బాగుంటది. ఇవ్వండి మేడం, ఇది బ్లౌజ్ అండి, ఇది హ్యాండ్స్ ఇస్తాడు. కేవలం మనం ఇచ్చేది చీరా జాకెట్ రిచ్ పల్లో ఐదు వందల యాభై రూపాయలు.
చాలా
దగ్గర అమ్ముకున్న వాళ్ళకి ఛాన్స్ రేట్ అండి నేను ఇచ్చేది. ఎలా ఉందో చూడండి మేడం ఒక్కసారి శారీ క్లాత్.
చాలా ఫినిషింగ్ కూడా చాలా
దగ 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 మెరిసిపోతుంది, షైనింగ్ ఉంది.
ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్.
కాఫీ కలర్, మస్టర్డ్ ఎల్లో.
మనకి డిజైన్స్ కూడా చేంజెస్ అవుతున్నాయండి వీటిలో.
చీర చీరకి కలర్స్ మారిపోతే, ఫ్లవర్స్ మారిపోతే, ఏ చీరైనా మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట.
సింగిల్ చీర కావాలంటే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి. సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి బిల్లు రేటుగా ఇచ్చేస్తున్నాను. రిచ్ పళ్ళు, మీనాకారి బుట్ట, చాలా చక్కటి చీరలు అండి. రెండు వేలు కావాలన్నా కూడా మా దగ్గర తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు, చక్కటి లాభాలు వస్తాయి. కూడా ఇంకొకసారి నీ- నిదానంగా చూపిస్తున్నాం.
ఓకే
మంచి ఇదంతా కమలం పూలతో, గులాబీ పూలతో మీనాకారి బుట్ట వచ్చి ముద్ద బార్డర్ ఇది. బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయండి.
లాభాలు తీయాలంటే ఇట్లాంటి ఐటమ్స్ అండి. ఐదు వందల యాభై, పన్నెండు వందల యాభై, వెయ్యి రూపాయల పైన అమ్ముకోవచ్చు.
డబల్
చీరా డబల్ రేట్ అమ్ముతున్నారు, ప్రతి షోరూమ్ లో అమ్ముతున్నారు. ఫుల్ రేటింగ్ ఉంది ఐటమ్, కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
వెరీ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి ఒకసారి అయితే ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారి. పర్టికులర్ గా ఈ శారీ కలెక్షన్ అన్ని కూడా మనం స్క్రీన్ షాట్ తీసేయండి, వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తారనమాట. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి నాకైతే నేను లైవ్ లో చూస్తున్నా కాబట్టి క్వాలిటీ అనేది, అపీరెన్స్ అనేది నాకు బాగా తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ఒకసారి నియర్ బై అంటే స్టోర్ ని విజిట్ చేసి మీ షాపింగ్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ మోడల్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్.
మేడం, మా వీడియో చూస్తున్నారు కదా, ప్రతి ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా షాపు విజిట్ చేయండి. మీరు ఎంత కావాలంటే అంత కొనుక్కోండి. ఇది ఒక సెట్, అదొక సెట్ అట్లా కావాలన్నా ఇస్తాను నేను. చిన్న అమ్ముకునే వాళ్ళు వచ్చి హోల్సేల్ షాప్ ఇది.
ఓకే అండి.
కొట్టు నిండా కొత్త రకాలు చాలా ఉన్నాయి, హ్యాపీగా కొనుక్కోండి. ఇదండి ఇప్పుడు ఎన్ని వీడియోలో పెట్టా చూడండి, ఎన్ని మోడల్స్ పెట్టాను, ఎన్ని మొత్తం వీడియోలో పెట్టా. ఇంకా పెట్టని ఒక ఐదు ఆరు రకాలు ఉన్న టైం లేదు ఇక్కడ. ఓకే, ఇంకా పెట్టాల్సినవి ఏడెనిమిది రకాలు ఉన్నాయి, కానీ అన్ని ఒక వీడియోలో అంటే కుదర, లెంత్ ఎక్కువ అయిపోయింది, చూడరు.
అవునండి.
దాని లిమిట్ గా అయితే వీడియో మొత్తం చూడగలుగుతారు. ఐదు వందల యాభై రూపాయలు లైట్ వెయిట్ పట్టు. Hi friends, Raghu Vamsi Fashions Guntur. మన షాప్ Guntur లో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు. ఇంకా ల్యాండ్ మార్క్ ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఉందన్నాం కదా, పక్కన ఆనుకుని సిమ్స్ కాలేజ్ కూడా ఉంటది, సిమ్స్ కాలేజ్. ఓకే, Thank you అండి.
ఓకే అండి.
మీ అందరు కంపల్సరీ మా షాప్ విజిట్ చేయండి, కొత్త రకాలన్నీ వస్తూనే ఉంటాయి ఐటమ్స్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay madam.